సవాళ్లు ప్రతి సవాళ్లతో వేడెక్కిన తిరువూరు రాజకీయం ఉత్కంఠ రేపుతోంది. టీడీపీ అధిష్టానానికి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ 48 గంటల డెడ్లైన్ విధిస్తే అసలు కొలికపూడినే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటూ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు టీడీపీ నేత రమేష్ రెడ్డి. దీంతో తిరువూరు పంచాయతీ ఎటు తిరగబోతోందోనన్న ఆసక్తి నెలకొంది.
కృష్ణా జిల్లా తిరువూరులో ఎమ్మెల్యే కొలికపూడి వ్యవహారం మరోసారి హాట్ టాపిక్గా మారింది. టీడీపీ నేత ఏఎంసీ మాజీ చైర్మన్ రమేష్ రెడ్డి గిరిజన యువతితో అసభ్యంగా మాట్లాడారని తీవ్ర ఆరోపణలు చేస్తూ 48 గంటల్లో అతనిపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని డిమాండ్ చేశారు కొలికపూడి. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే పార్టీకి రాజీనామా చేసేస్తానంటూ అల్టిమేటం జారీ చేశారు. పార్టీకి కొలికపూడి విధించిన డెడ్లైన్ ముగియడంతో మరేం చేయబోతున్నారు ఎమ్మెల్యే సార్, రాజీనామా చేస్తారా అంటే తర్వాత మాట్లాడదామనేశారు కొలికపూడి.
తర్వాత మాట్లాడతా, తర్వాత మాట్లాడతానబ్బా.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఉదయం నుంచి మీకోసం ఇచ్చేస్తాను.
ఓకే ఓకే, వెయిట్, ఆగ మాట్లాడతాను.
అంటే ఏంటి సార్, అంటే డెడ్ లైన్ పెట్టారు కదా, డెడ్ లైన్ కూడా చేసాం, అయిపోయింది సార్, మాది అయిపోయింది సార్.
ఓకే, నన్ను కూడా చేయనియండి. ఆగండి, నన్ను కూడా చేయనియండి.
కొలికపూడి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు రమేష్ రెడ్డి. కొలికపూడి అవాస్తవాలు మాట్లాడుతున్నారని తన కంప్లైంట్లో పేర్కొన్న రమేష్ రెడ్డి నిజాలు తేల్చాలంటూ అధిష్టానాన్ని కోరారు. కొలికపూడిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటోంది రమేష్ రెడ్డి వర్గం. దీంతో తిరువూరు వ్యవహారాన్ని తేల్చేందుకు మాజీ మంత్రి నెట్టెం రఘురాం, ఎంపీ కేశినేని చిన్ని, మంతెన సత్యనారాయణరాజుతో ఏర్పాటైన కమిటీ విచారణ కొనసాగిస్తోంది. గత 10 నెలలుగా తిరువూరులో చోటు చేసుకున్న ఘటనలు, క్షేత్రస్థాయి పరిస్థితులు, కొలికపూడి వ్యవహార శైలిపై కమిటీ విచారిస్తోంది. అలాగే పార్టీ శ్రేణుల అభిప్రాయాలు, కొలికపూడిపై వస్తున్న ఆరోపణలపైన ఆరాధిస్తోంది. అయితే కమిటీ నివేదిక తర్వాత తుది నిర్ణయం మాత్రం హైకమాండే అంటున్నారు ఎంపీ కేశినేని చిన్ని.
తిరువూరు అనేది అధిష్టానం చేతిలో ఉంది. తప్పకుండా వాళ్ళు ఏదైనా మంచిగా అందరినీ కూర్చోబెట్టి సమస్యని, కుటుంబంలో విభేదాలు చాలా ఉంటాయి, కుటుంబంలో కూర్చుని పరిష్కరించుకుంటే సమస్యలు కొలిక్కి వస్తాయి. తప్పకుండా అధిష్టానం ఆ దిశగా ప్రయాణిస్తుంది.
మొత్తంగా ఓవైపు కొలికపూడి ఆరోపణలు, మరోవైపు రమేష్ రెడ్డి ఫిర్యాదు, ఇంకోవైపు కమిటీ విచారణతో తిరువూరులో ఏం జరగబోతోంది, కొలికపూడి వర్సెస్ రమేష్ రెడ్డి వ్యవహారంలో ఏం తేలబోతోంది అన్నది ఆసక్తికరంగా మారింది.